Welcome to S M T D world. ఈ రోజు టాపిక్లోకి వెళ్తే, తెలుగు భాష, సాహిత్యం, సంస్కృతుల సమ్మేళనం కలగలిపే ప్రపంచ తెలుగు మహాసభలకు స్వాగతం సుస్వాగతం.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమో.
చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో మన రాజమహేంద్రవరంలో జనవరి ఎనిమిది, తొమ్మిది తేదీలలో గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో అంగరంగ వైభవంగా జరుగును. ఈ బృహత్తర కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషాభిమానులను ఏకం చేస్తూ ఓ అద్భుత ఘట్టంగా నిలవనుంది. దేశ విదేశాల నుండి పలువురు ప్రముఖులు హాజరు కానున్న ఈ వేడుకలో మీరు భాగస్వాములై తెలుగు భాషా వికాసానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.